ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని మోసం చేయొచ్చు, ఇద్దరు వ్యక్తులు మాత్రం ఈ జిల్లా నుంచి మోసం చేయకూడదు. అది నేను, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మాకు టికెట్లు ఇచ్చేటప్పటికి మేము నిజంగానే మా మీద ఎంతమంది వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దని, వాళ్ళ టికెట్లు ఇస్తే కరెక్ట్ కాదని ఆ రోజున్న రాజకీయ సమీకరణలు ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు వినకుండా అయినా పర్వాలేదు అని చెప్పి ఈరోజు రాజకీయ భవిష్యత్ ఇచ్చి ఈ జిల్లాలో రెండు సార్లు ఎమ్మెల్యే అవకాశాలు ఇచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి గెలిపించిన వ్యక్తులు ఈరోజు. ఎందుకంటే మేము ఎన్నికలకు వస్తే ఏం చెప్తాం, మాది సామాన్య కుటుంబం, మా తాత మంత్రి కాదు, మా నాయన మంత్రి కాదు, మా కోట్ల ఆస్తి లేదు, మేము ఎవరు లేదు, మేము లక్ష రూపాయలు మీరే రోజు జగన్మోహన్ రెడ్డి పంపించిన సైనికులు అని చెప్తాం. చెప్పిన మాట వాస్తవం కాదన్నా చెప్పినారు. రెండు సార్లు ఎమ్మెల్యే అయినాం. సరే, ఫస్ట్ సారి అధికారంలో లేవు, రెండోసారి అధికారంలోకి వచ్చినాం. అధికారంలోకి వచ్చిన మొదటి మూడు సంవత్సరాలు బాగా మా నాయన కోటీశ్వరుడు కాదు, మా తాత కోటీశ్వరుడు కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం వల్ల నేను మాత్రం అయినా. సరే, తర్వాత అనిపించింది ఏమో వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మా తాత నాయన మా తాత కాదు, మా నాయన కాదు, మా ఇది కాదు, ఇది కాదు, లాస్ట్కి నేను అయినా ఇక్కడ నేను ఉండాల్సిన అవసరం లేదు, పక్క పార్టీకి వెళ్తే సరిపోతుంది అనుకున్నారో ఏమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పొడిచినారు. పొడుస్తూ మాది ట్యాప్ చేశారు, అవి చేశారు, ఈ చేశారు, ఇది చేశారు. అప్పుడు నేను ఒక మాట చెప్పా, నేను ఒక సవాల్ విసిరినా, ఇది ట్యాప్ కాదు అని నేను నిరూపిస్తే నువ్వు పోయి అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి స్పీకర్ దగ్గరికి వెళ్ళి రాజీనామా ఇస్తావా అని. ఎందుకంటే అది ఫోన్ ట్యాప్ కాదు, ఏదో మనం ఎవరితోనో ఫోన్లో మాట్లాడితే వాళ్ళు ఎవరైనా రాజశేఖర రెడ్డి గారు అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు ఉంటే దాన్ని తీసుకెళ్ళి అయ్యా ఇట్లా మాట్లాడుతున్నాడు స్వామి కొంచెం ఎక్కి అని చెప్పి ఇచ్చిన మాట అది. కాబట్టి ఈరోజు మీ అందరం కూడా ఈరోజు మళ్ళీ స్టార్ట్ ఎన్నికలు వచ్చేసినాయి కదా, అందరు తిరుగుతారు, అందరూ వెళ్తారు, మొత్తం ఇంటింటికి తిరుగుతారు. మామూలుగా చెప్తుంటాడు అన్నమాట, లక్ష మందిని కలిశానని చెప్తారు. ముప్పై రోజులు లక్ష మంది, రోజు ఎంతమందిని కలవాలా? మూడు వేల మంది కాదు. చాలా మంది సంఖ్య ఆలోచన చేయరు కాబట్టి ఓహో లక్ష మందిని కలిశారా అని అనుకుంటారు. అంటే రోజుకి మూడు వేల మంది, రోజుకి మూడు వేల మందిని కలవాలంటే ఎంతసేపు పడుతుంది, టైం పట్టుద్దా? ఏలా ఒక ఐదు రోజులు తిరుగుతాడనమాట. ఐదు రోజులు బాగా దెబ్బ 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 తిరిగేసి ఇంకా రెస్ట్, ఇంకా ఆగదు. అదే తిప్పుకుంటుంటాడు, నేను లక్ష మందిని కలిసా, లక్ష మందిని కలిసా, లక్ష మందిని కలిసా. కాబట్టి అందరం కూడా ఒకటి ఆలోచన చేయండి, రేపు రూరల్ నియోజకవర్గంలో ఈ సీటు మనకి ప్రతిష్టాత్మకం, చాలా ప్రెస్టేజ్ ఈ సీటు మనకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సీటు చాలా అవసరం. ఎవరైతే రెండు సార్లు గెలిచి ఆఖరికి ఒక వేదిక ఎక్కి నేను చచ్చిపోతే నా చితికి కూడా రావాలి ముఖ్యమంత్రి హోదా అని చెప్పిన వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే పరిస్థితి ఉందంటే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన టైం ఉంది. ఎవరి వల్ల అంతనాలు ఎక్కారో అదే నాయకుడు ఎదురు పార్టీలో ఖచ్చితంగా తొక్కాల్సిన పరిస్థితి మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాను. కొత్త కొత్త స్టంట్లు ఉంటాయి. ఏమనంటే ఎవరైనా పోలీసు వస్తే వెళ్ళి రచ్చ చేయటాలు గిచ్చ చేయటాలు అవన్నీ రెడీ చేస్తాను, అవన్నీ కామన్, అవి అలవాటు. నేను కూడా పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు సాయం సేవ ఇద్దరం కలిసిమెలిసి తిరిగిన వాళ్ళమే. మా అన్నయ్య కూడా తెలుసు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, అది ఆల్ డూప్ కేసే, ఏమి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు. నాకు తెలుసు, ఊ అంటే కాలు పట్టేసుకోవటమే, అది ఏమి తేడా లేదు, ఖచ్చితంగా చెప్తున్నా. కాబట్టి ఎవరు కూడా ఇది చెందాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఓటమి చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి దెబ్బేంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు రూరల్ నియోజకవర్గంలో చూపించాల్సిన టైం వచ్చేసిందని చెప్పి తెలియజేస్తాను.